తెలంగాణ వైద్య మండలి ఈ నకిలీ వైద్యుల పైన చేస్తున్నవి దాడులు కాదు, అవి తనిఖీలు మాత్రమే. ఏ మినిస్టర్ అయినా, ఎమ్మెల్సీ అయినా, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా, ఏ పొలిటీషియన్ అయినా ఆర్ఎంపీలకు చెప్పగలిగేది ఏంటంటే మీ పరిమితులలో మీరు వైద్యం చేయండి, అప్పుడు మీకు రక్షణ ఉంటుంది అని మాత్రమే చెప్పగలుగుతారు. పరిమితులు దాటి వైద్యం చేయండి, ప్రజల ప్రాణాలతో ఆడుకోండి, అయినా సరే మేము మీకు మీ మీకు లేని హక్కుల్ని మీకు ఇస్తాము, మిమ్మల్ని పరిరక్షిస్తాము, లేకపోతే మీకు సపోర్ట్ చేస్తాము అని ఏ పొలిటీషియన్ అయినా లేకపోతే ఏ ఉద్యోగి అయినా చెప్పరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైద్య మండలి వాళ్ళపైన తనిఖీలు దాడులు కాదు చేస్తుంది, తనిఖీలు. తర్వాత శిక్షణ పొందినాక వైద్యం చేయడానికి పర్మిషన్ ఇస్తారు. కానీ ఆల్రెడీ కొన్ని దశాబ్దాల నుంచి వైద్యం చేస్తున్న వాళ్ళకి ఇప్పుడు శిక్షణ కల్పించండి, వాళ్ళకు అర్హతలు ఇవ్వండి అనేది ఎంతవరకు న్యాయం అవుతుంది? అంటే చాలా కాలంగా మేము తప్పు చేస్తున్నాం కాబట్టి మేము తప్పు చేయడానికి మాకు లైసెన్స్ ఇవ్వండి అని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? ఇప్పుడు ఈ ఇప్పుడు మెడి వైద్య మండలికి ఆర్ఎంపీలతో శత్రుత్వం ఏం లేదు. మాకు ప్రజారోగ్యం పట్ల బాధ్యత ఉంది, ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించే బాధ్యత మా చేతిలో ఉంది. కాబట్టి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోకండి. ఎందుకంటే ఈ అర్హత లేని వాళ్ళ వల్ల, వాళ్ళ వైద్యం వల్ల జరుగుతున్న నష్టము మాటల్లో వర్ణించలేనిది. మేము ప్రతిరోజు చూస్తున్నాం, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది, మొత్తం కలిపితే కొన్ని లక్షల మంది అనవసరమైన యాంటీబయాటిక్స్ వాడడంతో, మందులు పనిచేయని పరిస్థితికి వెళ్ళడము, అనవసరంగా స్టీరాయిడ్స్ వాడడంతో, దీర్ఘకాలిక సమస్యలతోని స్టీరాయిడ్స్ వాడుతూనే ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికల్లా వాటి సైడ్ ఎఫెక్ట్స్తోనే వాళ్ళు ఎమర్జెన్సీస్కి ల్యాండ్ అవుతారు. అలాంటి ఎన్నో బాధలు మేము చూస్తున్నాం కాబట్టి, ప్రజల ఆరోగ్యాల్ని దగ్గర నుండి చూస్తున్నాం కాబట్టి, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మీ పరిమితుల్లోనే మీరు ఉండండి అనే మేము కూడా చెప్తున్నాం. ఏ రాజకీయ నాయకుడైనా కూడా చెప్పేది అదే, ఎవరు కూడా పరిమితులు దాటి వైద్యం చేయండి అని చెప్పరు. మేము వాళ్ళ మీద దాడులు చేయట్లేదు, కేవలం తనిఖీలు చేస్తున్నాం. కానీ మా తనిఖీల్లో ప్రతి చోట కనిపిస్తుంది ఏంటి అంటే వాళ్ళు వాళ్ళ పరిమితులు దాటి వైద్యం చేస్తున్నారు, ప్రజల ఆరోగ్యంతో ఖచ్చితంగా ఆడుకుంటున్నారు. ఇప్పటివరకు మేము వెళ్ళి చేసిన ఎన్ని దాడులలో ఒక్క చోట కూడా స్టీరాయిడ్ లేకుండా, యాంటీబయాటిక్ లేకుండా ఒక్క చోట కూడా లేదు. అంటే ఏంటి, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఈ నకిలీ వైద్యులు ఖచ్చితంగా వాళ్ళు ఆర్ఎంపీలో గ్రామీణ వైద్యులు కాదు, నకిలీ వైద్యులే. వైద్యులు అని అనే అర్హత వాళ్ళు లేదు. తర్వాత గ్రామీణ వైద్యులు కూడా కాదు, గ్రామీణ ప్రాంతాల్లో కన్నా సిటీస్లో, మన మెట్రోపాలిటన్ సిటీ అయిన హైదరాబాద్లో ఉన్న వాళ్ళే ఇంకా సంఖ్యాపరంగా కూడా ఎక్కువ. ఇవాళ వాళ్ళ సమావేశంకి అటెండ్ అయిన వాళ్ళలో కూడా చూడండి, సగం పైన హైదరాబాద్ వాళ్ళే ఉన్నారు. సో కాబట్టి సిటీలలో ఉన్న వాళ్ళే ఎక్కువ. వాళ్ళను గ్రామీణ వైద్యులు అనడం కూడా తప్పు, వైద్యులు అనడం అంతకన్నా పెద్ద తప్పు. సో ఎవ్వరూ పరిమితుల్లో చేయట్లేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజారోగ్య పరిరక్షణ కోసం వైద్య మండలి తనిఖీలు కొనసాగిస్తూనే ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష పడేలాగా ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాం.